నమస్తే అందరికీ, నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇవాల్టి వీడియోలో ఏంటి అంటే early morning five o'clock లేచేసి అంతా కడిగేసి ముగ్గు అయితే స్టార్ట్ చేసాము. ఏ ముగ్గు వేసామో తెలుసుకోవాలనుకుంటే లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ముగ్గుకు ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే ఈ ముగ్గు కాంపిటీషన్లో లక్ష రూపాయల ప్రైజ్ మనీ అయితే గెలుచుకుంది. ఈ ముగ్గు వేశాక ఎలా ఉందో మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సంక్రాంతి పండుగ వస్తుందంటే చాలు తెలంగాణలోను ఇతర రాష్ట్రాల్లోనూ ఈ పండుగను చాలా బాగా చేసుకుంటారు.
సంక్రాంతి వస్తుందంటే చాలు రంగురంగుల ముగ్గులు, వాటి మధ్యలో గొబ్బిళ్ళు, కోడి పందాలు, కొత్త అల్లుళ్ళు, పిండి వంటలతో ప్రతి ఒక్కరి ఇల్లు కూడా పండుగ శోభతో వెలిగిపోతుంది. అంతేకాదు, ఈ సమయంలో రైతులకు పంట కూడా చేతికందుతుంది. ఇలా ఒకటి రెండు కాదు, అనేక విషయాలున్న సంబరాల సంక్రాంతి పండుగతో పల్లెటూళ్ళన్నీ కూడా కళకళలాడుతాయి. అంతేకాదండోయ్, హరిదాసు కీర్తనలు, గాలిపటాలు, బసవన్న చిందులు, భోగి పంటలతో సంక్రాంతి పండుగ ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా సరదాల సంక్రాంతి పండుగ ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఈ పండుగ వేళ పాటించాల్సిన సంప్రదాయాలు ఏంటనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ మత గ్రంథాల ప్రకారం మకర సంక్రాంతి పండుగకు ఒక రోజు ముందుగా భోగి పండుగ వస్తుంది. ఈ సమయంలో సూర్యోదయం కంటే ముందుగానే నిద్రలేచి గజగజ వణికే చలిలో భోగి మంటలను వేయడం ద్వారా పండుగ సంబరం ప్రారంభమవుతుంది. ఇదే రోజున చిన్నారులకు భోగి పళ్ళను పోస్తారు. పురాణాల ప్రకారం భోగి పండుగ రోజునే బదరీవనంలో శ్రీహరిని పసిబాలుడిగా మార్చి దేవతలందరూ కలిసి బదరీ పళ్ళు అంటే రేగు పళ్ళతో అభిషేకం చేశారు. అవే కాలక్రమేణా రూపాంతరం చెంది భోగి పళ్ళుగా మారాయి. చిన్నపిల్లలకు ఇలా భోగి పళ్ళు పోయడం వల్ల వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని చాలామంది నమ్ముతారు. తెలుగు పంచాంగం ప్రకారం సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి సంచారం చేసిన సమయంలో మకర సంక్రాంతి పండుగ ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జనవరి పదిహేనవ తేదీన మకర సంక్రాంతి పండుగ వచ్చింది. ఈ పవిత్రమైన రోజునే సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకుని ఉత్తరాయణం పుణ్యకాలాన్ని ప్రారంభిస్తాడు. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ తమ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేయాలి. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని నమ్ముతారు. కొత్తగా పెళ్లి చేసుకున్న వారు బొమ్మల నోము, సావిత్రి గౌరీ వ్రతం, మరికొందరు మకర సంక్రాంతి రోజున తమ పూర్వీకుల ఆత్మశాంతి కోసం తమ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. పురాణాల ప్రకారం మకర సంక్రాంతి రోజునే భగీరథుడు తన తపస్సుతో ఆకాశంలో ఉండే గంగమ్మను భూమిపైకి తీసుకొస్తాడు. ఈ రోజు గంగానది భూమిపైకి వచ్చిందని నమ్ముతారు. కాబట్టి ఈ పవిత్రమైన రోజున గంగానదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేస్తే పుణ్యఫలాలు పొందుతారని నమ్ముతారు. తమ పూర్వీకులను తర్పణం సమర్పించేందుకు భగీరథ మహర్షి గంగమ్మను భూమిపైకి ఆహ్వానిస్తాడు. తన ప్రతిపాదనను అంగీకరించి మకర సంక్రాంతి పండుగ రోజున భూమిపైకి వస్తుంది. అందుకే ఈ మకర సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. సో ఈ మూడు రోజుల పాటు కోనసీమలో కోడి పందాల జోరు కొనసాగుతుంది. కేవలం కోడి పందాలు మాత్రమే కాదు, ఎడ్ల పందాలు కూడా నిర్వహిస్తారు. కృష్ణా, గుంటూరు, తూర్పు, పశ్చిమ గోదావరిలో కోడి పందాలు నిర్వహిస్తే ప్రకాశంతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో ఎడ్ల పందాలను నిర్వహిస్తారు. ఈ పందాలు తెలుగు సాంప్రదాయాలకు ప్రతీకగా భావిస్తారు. అంతేకాదు, హైదరాబాదుతో పాటు కొన్ని ప్రాంతాల్లో గాలిపటాల పండుగ కూడా నిర్వహిస్తారు. గుజరాత్లో ఈ గాలిపటాల పండుగను ఘనంగా నిర్వహిస్తారు. మకర సంక్రాంతి పండుగ ముగిసిన మరుసటి రోజున కనుమ పండుగ. ఈ రోజున తమ పశువులను అందంగా అలంకరించి వాటికి ఇష్టమైన దాన పెడతారు. నాలుగో రోజైన ముక్కనుమ నాడు మాంసాహారం తీసుకుంటారు. ఇలా నాలుగు రోజుల పాటు పండుగ సంబరమంతా పల్లెటూర్లలోనే కనిపిస్తుంది. పండుగ ముగిసిన తర్వాత అందరూ మళ్ళీ పట్నం బాట పడతారు. సంవత్సరానికి సరిపడేంత సంతోషాన్ని తీసుకెళ్తారు. అందుకే ఈ సంక్రాంతిని సరదాల సంక్రాంతిగా నమ్ముతారు.
ఇప్పటి వరకు నేను చెప్పిన స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మేము వేసే ముగ్గు కనుక మీరు మంచిగా అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ మేము కూడా సంక్రాంతి పండుగ మొత్తాన్ని దించేసాము ముగ్గులో. చిన్న పూరి గుడిసె, చెట్లు, హరిదాసు, గంగిరెద్దు, కోళ్ళ పందాలు, పాలు పొంగించడం, బావి అన్ని రియల్గా చేసి పెట్టాము. చూడటానికి ఎంత అద్భుతంగా ఉందో కదా. సో చూస్తున్న మీరు కూడా ఎక్కడైనా పోటీలు కనుక జరిగినట్టయితే తప్పకుండా ఈ ముగ్గును ట్రై చేయండి. కంపల్సరీగా మీకైతే ప్రైజ్ మనీ గ్యారంటీ. అలాగే వీడియో చూస్తున్న వారందరూ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు కనుక కాంపిటీషన్కి వెళ్ళాలి అనుకుంటే ఇలాంటి ముగ్గు ఎంచుకున్నారనుకోండి, చాలా తొందరగా అవుతుంది. ఈ సంక్రాంతి థీమ్ ఏదైతే ఉందో దాన్ని కూడా మీరు యాజ్ టీస్గా దించేశారనుకోండి, ఇక మీకైతే చెప్పాల్సిన అవసరం లేదు, ప్రైజ్ మనీ అయితే పక్కా వస్తుంది. ఇవన్నీ కూడా మేము కార్డ్బోర్డ్స్తోనైతే తయారు చేసాము. మీకు తెలియదు ఇవి రావు అనుకుంటే కనుక యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చు, చాలా ఈజీ చేయడం. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎంతో కష్టపడి ఈ ముగ్గునైతే వేసాము. మీరు ఇచ్చే ఒక్క లైక్ అయినా కూడా మాకు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.